Welcome to Star9 News.
ప్రజలకు ఉపయోగపడే పథకాలు తెచ్చిన ఘనత కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డిదే అని ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన జలదంకి మండలంలోని సోమవరపాడులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జలదంకి మండలం సోమవరపాడులో వైసీపీ నాయకులు చేవూరు శ్రీనివాసులరెడ్డి, డాకా గోపాల్ రెడ్డి, వాసుపల్లి పద్మనాభరెడ్డి ఆధ్వర్యంలో ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మేకపాటి మాట్లాడుతూ గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల అభివృద్ధి కోసం కృషి చేస్తారని ఆయన తెలిపారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జన్మభూమి కమిటీలను పెట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు మాత్రమే పథకాలు అందేలా చూశారని ఆయన తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైసీపీ ప్రభుత్వాన్ని మరలా అధికారంలోకి తీసుకుని వస్తే ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉంటారని ఆయన అన్నారు.
వచ్చిన పథకాలే. ఆయన చేసిన రాజశేఖర రెడ్డి గారు చేసిన ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆయన పెట్టిన ఆరోగ్యశ్రీ కానీ, ఇవన్నీ కూడా ఇంతకుముందు ఎవరు ఏ ముఖ్యమంత్రులు పెట్టిన దాఖలాలు లేవు. తర్వాత ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. ఆయనకు 10 అంతలుగా పథకాలు పెట్టాడు. ఆయన పాదయాత్రలో ప్రజలను గమనించాడు. ఏ విధంగా ఉన్నారు ప్రజలు, ఎంత ఇబ్బందులు పడుతున్నారు అనే విధంగా ప్రతి ఒక్కళ్ళని గమనించి ఆయన పెట్టిన పథకాలతోటి ఈరోజు ప్రతి ఆయన కులము, మతము, పార్టీలు ఏమీ చూడకుండా ప్రతి ఒక్కళ్ళకి 100కి 100% ప్రతి ఒక్కళ్ళు లబ్ధి చేకూరే పద్ధతిలోనే ప్రతి పథకం పెట్టారు. అదే తెలుగుదేశం గవర్నమెంట్లో chandrababu naidu టైంలో భూమి కమిటీలని పెట్టుకున్నారు. వాళ్ళకి సంబంధించిన వాళ్లకు, వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళకే ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా కాకుండా ప్రజలు అనేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఎవరు ఏ ఇబ్బందులు పడకూడదు అనే పద్ధతిలోనే ఆయన అన్ని పథకాలు పెట్టాడు. అందరికీ ఉపయోగపడే పద్ధతిలో మళ్ళా కొత్త పథకాలు వస్తుంటాయి. రేపు 4-5 రోజుల్లోనే మేనిఫెస్టో రిలీజ్ అయిపోతున్నాడు. ఇప్పుడు ఉన్న పథకాల కంటే రెట్టింపుగా ప్రజలకు బాగా ఉపయోగపడే పద్ధతిలో ఖచ్చితంగా మంచి పథకాలు వస్తాయి. కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డిని ఎటువంటి పరిస్థితుల్లో మళ్ళా అదే స్థానంలో కూర్చోబెట్టేదానికి మీరు ప్రతి ఒక్కరూ సహకరించాలి. తర్వాత సాయి రెడ్డి ఎమ్మెల్యేగా నేను నిలబడుతున్నాం. మేము మా ఇద్దరి కాంబినేషన్లో ఇక్కడికి ఏమి కావాలన్నా కూడా మీ అందరి పనులు కూడా అన్ని విధాలా మేము చేస్తూ మీకు ఎప్పుడు.